T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి లాభంలో మరి ఈ యొక్క కేతువు, అర్ధాష్టమ రాహువు, అర్ధాష్టమంలో ఉన్నటువంటి శని, పంచమంలో ఉన్నటువంటి ఈ యొక్క రాహువు, ఆ తర్వాత సప్తమం నుంచి గురుడు, భాగ్యములో రవి, బుధ, శుక్ర గ్రహాలు ఉన్నాయి. ఈ వృశ్చిక రాశి వారికి అంతా కూడా బ్రహ్మాండంగా ఉంది అనిపిస్తుంది. కానీ మంచి అవకాశాలను కోల్పోయేటటువంటి అవకాశాలు ఈ వారంలో ఉన్నాయి మీకు. మరి పాత పరిచయాల వల్ల వాటిని వదులుకోలేక మీకు వచ్చేటటువంటి ప్రమోషన్స్ కానీ కొత్త సీట్లను కానీ మీరు పోగొట్టుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. విదేశాలకు సంబంధించినటువంటి ఆఫర్లు మీకు బ్రహ్మాండంగా రావడం జరుగుతాయి. మరి ఈ యొక్క ఆపరేషన్స్ ఇవందరూ కూడా కొంతమందికి వయసురీత్యా అనారోగ్య సమస్యల వల్ల పొందినటువంటి వాళ్ళందరూ కూడా సర్జరీల ద్వారా లబ్ధి పొందేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే హాస్పిటల్లో నడుపుతున్నటువంటి వాళ్ళు, విద్యా సంస్థలు నడుపుతున్నటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మాండంగా ఉంటారు. మరి ఈ వృశ్చిక రాశి వారికి పాత మిత్రులు మరి మీ యొక్క యాటిట్యూడ్ వల్ల కోల్పోవడం అనేటటువంటి జరుగుతుంది. మీ నోటు దురుసుతనం వల్ల, తర్వాత మీ యొక్క యాటిట్యూడ్ వల్ల అవతల వాళ్ళు నొచ్చుకునేటటువంటి ప్రమాదం ఉంది. తర్వాత మీరు ప్రతిదీ కూడా తలకాయ లేని విధంగా, ఆ విధంగా కంగారుతో మీరు చేసేటటువంటి పనులు అవి వికటించి అవి మీకే తగలడానికి అవకాశాలు ఉన్నాయి. బద్ధకం బాగా ఎక్కుతుంది ఈ వారం. దానివల్ల విద్యార్థులందరూ కూడా ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. బాగా చదవాలా. ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో చికాకులు రావడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఈ వారంలో వాటిని మీరు సరిదిద్దుకునే ప్రయత్నాల్లో సక్సెస్ అనేటటువంటిది మీరు పొందుతారు. మరి ఏసీ లేకపోతే నాకు నిద్ర పట్టలేదు అనేటటువంటి వాళ్ళు, మరి పిల్లల్ని మహాగారాభంగా చూసేటటువంటి వాళ్ళంతా కూడా ఈ వృశ్చిక రాశిలో ఉన్నారు. వాళ్ళు ఈ వారం ఇంకా గారాభం చేసి పిల్లల్ని ఇంకా చెడగొడతారు. మరి పర్యవసానాలు ఏమిటో తెలుసుకునే లోపల మీకు ఈ వారం గడిచిపోతుంది. అలాగే ప్రభుత్వ సంబంధమైనటువంటి చికాకులు కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ యొక్క రెమెడీస్ ఏంటంటే, మనకి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శని కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే పంచముఖి ఆంజనేయ స్వామి వారి యొక్క పూజ చేసుకోండి, వారి యొక్క హోమాన్ని ఇంట్లో జరిపించుకోండి. అలాగే రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. ఈ విధంగా చేస్తే వారం ఇంకా చాలా బాగుంటుంది.